Parabhava Suttam ప్రకారం ఒక వ్యక్తి పతనానికి దారితీసే కారణాల గురించిన సంక్షిప్త విశ్లేషణ ఇది. సుత్త నిపాతంలోని ఈ సుత్తంలో ఒక దేవత అడిగిన ప్రశ్నకు సమాధానంగా బుద్ధుడు ఒక వ్యక్తి క్షీణతకు దారితీసే పన్నెండు ముఖ్య కారణాలను వివరించారు. వాటిలో మూడు కీలకమైన అంశాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది ధర్మాన్ని ద్వేషించడం. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే సత్యాన్ని, నీతిని, న్యాయాన్ని కాదని చెప్పడం అన్నమాట. జీవితానికి దారి చూపే ఇలాంటి మంచి విషయాల్ని వదిలేస్తే ఇంక తప్పనిసరిగా తప్పుడు దారిలో పడి దుఃఖంలో చిక్కుకుంటారు కదా. ఇక రెండవది సోమరితనం మరియు కోపం. ఇవి మన వ్యక్తిగత లోపాలకు సంబంధించినవి. అంటే అతిగా నిద్రపోవడం, ఏ ప్రయత్నం చేయకపోవడం, చిన్న చిన్న విషయాలకే కోప్పడటం లాంటివి. సోమరితనం మనకొచ్చే అవకాశాలను దూరం చేస్తుంది. మరి కోపమో, అది మన బంధాలను నాశనం చేసి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇక మూడవది వ్యసనాల్లో మునిగిపోవడం. స్త్రీ వ్యామోహం, మద్యపానం, జూదం ఇలాంటి దురలవాట్లకు బానిసవ్వడం అన్నమాట. మీకు తెలుసు కదా, ఈ మూడు వ్యసనాలు ఒక వ్యక్తి ఆరోగ్యాన్ని, డబ్బుని, చివరికి కుటుంబాన్ని కూడా క్షణాల్లో నాశనం చేయగలవు. పతనానికి దారితీసే ఈ కారణాలను అర్థం చేసుకోవడం ద్వారా వాటిని వదిలిపెట్టి ఉన్నతమైన మార్గంలో ప్రయాణించడానికి ఒక స్పష్టమైన దారి దొరుకుతుంది.